సరే, మనందరికీ ఎంతో ఇష్టమైన, మనసుకి హత్తుకునే ఒక కథలోకి వెళ్ళిపోదామా? ఇది ఒక అమాయకత్వం, కొన్ని ఊహించని సంఘటనలు, ఇంకా చెప్పాలంటే తలతల మెరిసిపోతున్న ఒక బట్టతల చుట్టూ తిరిగే కథ.
అయితే కథ మొదలయ్యేది పార్వతీశం అనే ఒక కుర్రాడి ప్రయాణంతో. పాపం, కన్న తల్లిని, పెరిగిన ఊర్ని వదిలిపెట్టడమంటే మాటలా? కాని చదువుకోవాలి కదా, అందుకే నర్సాపురం అనే పెద్ద పట్టణానికి బయల్దేరాడు.
ఇక చూసుకోండి, పల్లెటూరి ప్రశాంత వాతావరణంలో పెరిగిన మన పార్వతీశానికి ఆ నర్సాపురంలో పెద్ద పెద్ద మేడలు, కోర్టు, ఆ గోదావరి నది, అబ్బో, అన్నీ చూసి కళ్ళు బైర్లుగమ్మాయి. అంతా కొత్తగా, కాస్త బెరుగ్గా అనిపించింది. అసలు తనింతకాలం ఉన్న ప్రపంచానికి దీనికేమైనా సంబంధం ఉందా అనిపించేంత తేడా.
స్కూల్ సంగతైతే ఇంకాస్త విచిత్రం. ఊళ్ళో బడిలో అంతా కింద కూర్చొని చదువుకుంటే, ఇక్కడేమో మాస్టార్ కుర్చీలు, పిల్లలు బల్లల మీద. ఆ పాత బడిలో ఉన్న ఆత్మీయత, చనువు ఇక్కడ మచ్చుకైనా కనబడలేదు. అంతా ఏదో తెలియని దూరం. దాంతో పాపం మనవాడికి ఒంటరిగా అనిపించడం మొదలైంది.
అయితే ఈ కొత్త చోట ఒంటరితనం ఫీలవుతున్న టైంలోనే స్కూల్ అయిపోయాక అనుకోకుండా ఒక కొత్త ప్రపంచం అతనికి పరిచయమైంది. అదేంటో తెలుసా? ఆటలు.
ఇక్కడస్సలు మజా ఉంది చూడండి. మొదట్లో మిగతా పిల్లలు ఆడుతుంటే సిగ్గుతో పక్కన నిలబడి చూసేవాడు. కాని వాళ్ళు ఊరుకుంటారా? లాక్కొచ్చి బంతి ఆటలో, కబడ్డీలో దించేశారు. ముఖ్యంగా చెడుగుడు అంటే మన పార్వతీశానికి ఎక్కడలేని ఉత్సాహం వచ్చేసింది. ఇక చూడాలి, కొన్ని నెలల్లోనే గ్రౌండ్లో అందరికన్నా బెస్ట్ ప్లేయర్ అయిపోయాడు.
ఇక సంవత్సరం చివర్లో జరిగిన పోటీల్లో వాళ్ల టీం ఛాంపియన్షిప్ గెలవడం ఒక ఎత్తైతే, ఆ టోర్నమెంట్కే బెస్ట్ ప్లేయర్ అవార్డ్ మన పార్వతీశంకే వచ్చింది. అదిగదా అస్సలైన విజయమంటే.
అందరూ ఏమనుకున్నారు? ఈ కుర్రాడు ఆటల్లోనే మునిగిపోయాడు అనుకున్నారు. కాని అందరినీ ఆశ్చర్యపరుస్తూ చదువులో కూడా ఫస్ట్ ప్రైజ్ కొట్టేశాడు. అది సంగతి. ఆటల్లో హీరో, చదువులో టాపర్. వావ్!
ఆ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ రోజు ఏకంగా జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా బహుమతి తీసుకుంటున్నాడు. ఆ సమయంలో చుట్టూ ఉన్నవాళ్లు కొట్టిన చప్పట్లకు అతనికి కాళ్ళు నేలమీద ఉన్నాయో లేదో కూడా తెలియలేదట. అక్షరాల గాలిలో తేలిపోతున్న ఫీలింగ్. ఇంతకన్నా సంతోషం ఏముంటుంది అనుకుంటున్న టైంలో ఒక అద్భుతం జరిగింది. ఎదురుగా తన తండ్రి, పాత ఊరి పంతులుగారు. వాళ్ళిద్దరూ గర్వంతో, ఆనంద బాష్పాలతో అతన్ని దగ్గరకు తీసుకుని కౌగలించుకున్నారు. ఆ క్షణం నిజంగా పరిపూర్ణంగా అనిపించింది. సరే, ఇప్పుడు కొన్ని సంవత్సరాలు ముందుకు వెళ్దాం. ఒకానొక రోజు, అది కూడా మామూలు స్కూల్ రోజే, కాని ఆ రోజు జరిగిన ఒకే ఒక్క సంఘటనతో ఆ రోజు మొత్తం చరిత్రలో నిలిచిపోయేంత గందరగోళంగా మారిపోయింది.
ఆ రోజొచ్చేసింది. ఏ రోజైతే రాకూడదని పిల్లలందరూ దేవుడికి మొక్కుకుంటారో ఆ రోజు. స్కూల్ ఇన్స్పెక్టర్ వస్తున్నారట. క్లాసంతా పిన్ డ్రాప్ సైలెన్స్. ఎవరైనా పొరపాటున దగ్గినా గుండె ఆగిపోయేంత నిశ్శబ్దం. ఆయన రూపురేఖలు చూస్తేనే భయం వేస్తుంది. నల్లగా, బొద్దుగా, మొహమ్మీద మచ్చలు, దానికి తోడు ఒక నల్ల కోటు. అన్నిటికన్నా ముఖ్యంగా ఆయనకొక మెల్ల కన్నుంది. దానివల్ల ఆయన ఎవర్ని చూస్తున్నాడో ఎవ్వరికీ అర్థమయ్యేది కాదు. దీంతో క్లాసులో ఒక్కటే టెన్షన్. లోపల మాత్రం నవ్వు ఆపుకోలేకపోతున్నారు పిల్లలు. ఇక అసలు కథ ఇక్కడే మొదలైంది. ఆయన ఒక్క స్టూడెంట్ని ఏదో ప్రశ్న అడిగారు. కాని ఆ మెల్లకన్ను మహిమ వల్ల ఆయన చూస్తున్నది తనే అనుకుని పక్కనున్నబ్బాయి లేచి నిలబడ్డాడు. అంతే, ఇన్స్పెక్టర్కి కోపం నషాళానికంటింది. ఆ అబ్బాయిని తిట్టిన తిట్లు అబ్బో! ఈ గందరగోళానికి క్లాసంతా ఒక్కసారిగా గొల్లున నవ్వేసింది. అది చూసి టీచర్గారి ముఖమైతే పాలిపోయింది భయంతో. ఇక ఇన్స్పెక్టర్ గారు ఊరుకుంటారా? టేబుల్ మీద ఒక్కటి చరిచి సైలెన్స్ అనే గట్టిగా అరవడంతో క్లాస్ మళ్లీ శ్మశాన నిశ్శబ్దంలోకి వెళ్ళిపోయింది. వాతావరణం కాస్త సద్దుమణిగాక ఇన్స్పెక్టర్ తన చూపుని తిప్పాడు. అయ్యో, దురదృష్టవశాత్తు ఆ చూపు వచ్చి ఆగింది మన పార్వతీశం మీద. ఇన్స్పెక్టర్ గారు సైన్స్ పాఠం మొదలుపెట్టారు. ఒక కాంతికిరణం దేనిమీదైనా పడితే అది పరావర్తనం చెందుతుంది, అంటే వెనక్కి తిరిగి వస్తుంది అని చెబుతూ ఒక ప్రశ్న అడిగారు. కాని మన పార్వతీశం యాళ్లో అసలు ఈ లోకల్లోనే లేదు. మరి ఎక్కడుంది అతని దృష్టి? అసలు పాయింట్ ఇదే. పైకప్పులోంచి ఒక సన్నని సూర్యకిరణం నేరుగా వచ్చి క్లాస్లోనే అత్యంత ప్రకాశవంతంగా మెరుస్తున్న ఒక వస్తువు మీద పడుతోంది. మన పార్వతీశం దాన్ని మంత్రముగ్ధుడిలా చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో ఇన్స్పెక్టర్ మళ్లీ గద్దించాడు. ఏ కాంతికిరణం దేనిమీద పడి పరావర్తనం చెందుతోంది అని. మన పార్వతీశం లోకంలోకి వచ్చి తన కళ్లముందు ఏం కనిపిస్తోందో అదే చెప్పాడు, అత్యంత నిజాయితీగా. కాని ఆ క్షణానికి అత్యంత ప్రమాదకరమైన జవాబిచ్చాడు. బట్టతలండి. ఆ ఒక్క మాట చాలు, ఆ తర్వాత జరిగిన పరిణామాలు ఒకదాని వెంట ఒకటి గందరగోళాన్ని సృష్టించాయి.
మొట్టమొదట అంతసేపు భయంతో బిగపట్టుకున్న స్టూడెంట్స్ అంతా ఆనకట్ట తెగినట్టు ఒక్కసారిగా పడియిళ్లను నవ్వేశారు. ఆపటం ఎవ్వరివల్ల కాలేదు.
రెండోది, ఇన్స్పెక్టర్. అవమానంతో కోపంతో ఆయన ముఖం కందగడ్డలా ఎర్రగా అయిపోయింది. ఒక్క మాట కూడా మాట్లాడకుండా తన వస్తువులు తీసుకుని గదినుంచి తుఫాన్లా బయటకు వెళ్ళిపోయాడు.
ఇక మూడోది, పాపం ఆ టీచర్గారు ఏం జరిగిందో అర్థం కాక, జరిగిన నష్టాన్ని ఊహించుకుని పూర్తిగా నీరసించిపోయి ఇన్స్పెక్టర్ ఖాళీ చేసిన కుర్చీలో ధప్కుని కూలబడిపోయారు, తలపట్టుకుని.
ఆయన నోటినుంచి నిరాశతో ఒకే ఒక్క మాట వచ్చింది. పార్వతీశం, నా కొంప తీశావురా అని. తన క్లాస్కే టాపర్ అయిన స్టూడెంట్ ఇంత పెద్ద గొడవకి కారణమయ్యాడేంటని ఆయన బాధ.
ఇదంతా చూశాక మనకొక ప్రశ్నొస్తుంది కదా? అసలు ఆలోచిస్తే పార్వతీశం చెప్పింది అక్షరాలా నిజం, అందులో అబద్ధం లేదు. కానీ సమయం, సందర్భం సరిగ్గా లేనప్పుడు ఒక స్వచ్ఛమైన అమాయకత్వం కూడా తప్పైపోతుందా? ఏమంటారు?